మా పరిశుద్ధుడా, జీవముగల తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో నాయన నీ ప్రియబిడ్డ ఆయన తండ్రి ప్రభా మా టీచర్ గారిని నీ హస్తాలకు అప్పగిస్తున్నాను. దేవా ఇదిగో నాయన ఈ యొక్క వెహికల్ నాయన ఈ రోజు నుండి మొదలుకొని ఒక నూతనమైన రీతిలో ఆయన నీ బిడ్డకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మారడానికి మీరు కృప చూపండి, బలపరచండి. దేవా ఇదిగో నాయన నీ రాకపోకలేంది యెహోవా నిన్ను కాపాడనని వాగ్దానము ప్రతిరోజు ప్రతి క్షణము కూడా నాయన ఇది నాయన ఈ యొక్క వాహనం నీ బిడ్డకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా డ్యూటీకి వెళ్ళడానికి రావడానికి కృప చూపండి ప్రభు. వందనాలు. ఇచ్చినటువంటి భర్త నాయనకు తాతపూడి నేను శ్రీనుబాబుని బట్టి కూడా నీ పాస సన్నిధికి వస్తున్నాను. అగో తన ప్రభా వీరి యొక్క దాంపత్య జీవితంలో ఈ యొక్క మొదట ఆశీర్వాదమును నాయన నీ నామానికి మహిమకరంగా మీరు మార్చమని దేవా మీరు కృప చూపు బలపరచమని ఈ రోజు నేను మొదలుకొని దేవ ప్రతిరోజు కూడా నీ కన్ను దృష్టి నాయన వెహికల్ మీద ఉంచమని నేను ప్రార్థిస్తూ తండ్రి యొక్క ఈ కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో ఈ యొక్క వెహికల్ని నీ సన్నిధి ఎదుట నాయనగో ప్రతిష్ఠిస్తున్నామా పరమ తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామములో సంపూర్ణ విజయము కలుగునుగాక. Amen, amen, amen. Yes yes
తమ్ముడు ఆ రోజు అక్కడ ప్రార్థన చేయించాడు.
అలాగేనా? ఇంకా స్టార్ట్ చేయలేదమ్మా? బాగా స్టార్ట్ చేయమని
చేసాడు మొన్న.
అది హ్యాండిల్ బాగోలేదు. అది హ్యాండిల్ స్ట్రైట్గా ఉంటుంది,
ఏమిటైంది?
గంటలకు ఆ స్టాండ్.
జాగ్రత్త చూసుకోవాలి.
స్టాండ్.
స్టార్ట్ చేయి నువ్వు.